కాశీపురాధీశ విశ్వేశ్వర కన్యకా పరమేశ ప్రాణేశ్వర. కాశీపురాధీశ విశ్వేశ్వర కన్యకా పరమేశ ప్రాణేశ్వర. నగరేశ్వర జగదీశ్వర ఖట్వాంగధర చంద్రమౌళీశ్వర. కాశీపురాధీశ విశ్వేశ్వర కన్యకా పరమేశ ప్రాణేశ్వర. అతివ మనసును తెలిసి అర్ధ భాగమునిచ్చి దాక్షాయణిగా చేసి దయ చూసినావే. అతివ మనసును తెలిసి అర్ధ భాగమునిచ్చి దాక్షాయణిగా చేసి దయ చూసినావే. కాలకూటాన్ని నీ కంఠ సీమను దాచి పదునాలుగు లోకాల పారించినావే. విశ్వేశ్వర కన్యకా పరమేశ ప్రాణేశ్వర పరమేశ ప్రాణేశ్వర. కాశీపురాధీశ విశ్వేశ్వర కన్యకా పరమేశ ప్రాణేశ్వర. నగరేశ్వర జగదీశ్వర ఖట్వాంగధర చంద్రమౌళీశ్వర. కాశీపురాధీశ విశ్వేశ్వర కన్యకా పరమేశ ప్రాణేశ్వర. నీకు నైవేద్యమనుకో ఆనంద బాష్పాలే అభిషేకమనుకో. గిరిజా మనోహర కరుణించరా. అతివ మనసును తెలిసి అర్ధభాగమునిచ్చి దాక్షాయణిగా చేసి దయ చేర్చుకోవా, ఒడి చేర్చుకోవా. స్వామి తెలిసి అర్ధభాగమునిచ్చి దాక్షాయణిగా చేసి దయ చూసినావే. కాశీపురాధీశ విశ్వేశ్వర కన్యకా పరమేశ ప్రాణేశ్వర. నగరేశ్వర కాశీపురాధీశ విశ్వేశ్వర కన్యకా పరమేశ కాశీపురాధీశ విశ్వేశ్వర కన్యకా పరమేశ ప్రాణేశ్వర, నా హృదయమే నీకు నైవేద్యమనుకో.
మినిస్టర్ బోడా వీర్రాజు గారిని కోరుచున్నాం.
నేను పిలుస్తుంటాను ఒక ఆయన యంగ్ మ్యానే కదండి. ఆ? మీరు గట్టిగా దెబ్బలు కొడితే స్కూల్ స్టూడెంట్ అయిపోతారు. ఆయన ఎవరు గ్రామర్ తప్పులు రాసినా, ఎవరు స్పెల్లింగ్ మిస్టేక్ రాసినా పట్టుకొని నువ్వు ఇది సరి చేసుకో అని చెప్పి ఒక మాస్టర్ లాగా చెప్తుంటారు. అది ఒక చక్కని విశేషం. వారిని కూడా గట్టిగా చెప్పాలని అభినందించవలసిందిగా కోరుతున్నాను. ఈ కార్యక్రమాలన్నీ జరుగుతూ ఉన్నాయి. ఆ పీరియడ్లో మరి ఇక్కడ గోడ ప్రకాష్ గారు వనితలకు సంబంధించిన కార్యక్రమం కానివ్వండి, జిల్లా కాన్ఫరెన్స్ కానివ్వండి, ఇతరత్ర కార్యక్రమాలు చాలా అమోఘంగా చేయడం జరిగింది. వారిని కూడా ఒకసారి గట్టిగా చప్పట్లతో అభినందించవలసిందిగా కోరుతున్నాను. ఫోటోలు తీసి పెడుతుండేవాడు, ఎందుకంటే వివిధ భంగిమలు కనపడుతుండే. ఎందుకంటే మనకి నగేష్ అనగానే ఎవరు గుర్తొస్తారండి? తమిళ సూపర్ కామెడియన్ కదా నగేష్ అండి. ఆయన నగేష్, ఈయన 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 నరేష్, ఆయన నగేష్. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఆయన అంత సూపర్ స్టార్ అయ్యి సూపర్ కామెడియన్ అయ్యి నవ్వించేవాడు. ఈయన కమెడియన్ బ్రాండ్ లేకుండా నవ్విస్తాడు. గోడవారు ఎదురుగా ఉన్న గోడవారిని ఆయన నవ్వుకుంటాడు. ఆయన పేరు ఎంత ప్రకాశవంతమో ఆయన చేసిన కార్యక్రమాలు కూడా టూ థౌజండ్ నైన్టీన్లో అంత భారీ ఎత్తున కార్యక్రమాలు చేశారు. నాకు బాగా నచ్చిన, నన్ను బాగా ఎలివేట్ చేసిన కార్యక్రమం అమ్మవారి పెనుగొండ యాత్ర రావులపాలెం నుంచి ఊరేగింపు పెట్టి పెనుగొండలో ఆ ఊరు ప్రారంభం నుంచి వేలాది మంది రిసీవ్ చేసుకొని తీన్మార్లో డ్యాన్స్ వేసుకుంటూ ఇందాక ఇందాక అందరూ నన్ను ఆహ్వానిస్తూ మా అమ్మాయిలందరూ నిల్చోమని డ్యాన్స్ చేస్తుంటే నాకు రెండు వేల పంతొమ్మిది గుర్తొచ్చి నేను కూడా రెండు స్టెప్లు వేయడం జరిగింది. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఐకానికి వచ్చిన ఇందాక ఒక మిత్రుడు చెప్పాడు, ఆర్సీ గారు, గుప్తా గారు, అనంత గుప్తా గారు చక్కగా అందరికి ఐదాకేసి కూర్చోబెట్టి భోజనాలు పెట్టాడు. పూటకు ఐదు వేల మందికి పెట్టడం జరిగిందని. బహుశా ఏ ఐకాలో అంతమంది వచ్చి ఉండరు, అంత బాగా జరిగి ఉండదు. ఇదంతా ఒక ఎత్తైతే జిల్లాల వారీగా వచ్చినటువంటి వారందరూ కూడా ఇక వారి ప్రాంతానికి సంబంధించినటువంటి డాన్స్ తోటి రావడం, బ్యానర్ రైజ్ చేసినప్పుడు ప్రతిసారి కూడా చక్కగా అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా రిసీవ్ చేసుకోవడం కానీ అవన్నీ చాలా బాగా అద్భుతంగా ఉంటాయి. ఈ సందర్భంగా ఆ అమలాపురం క్లబ్ వాళ్ళు కూడా నా కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. పేరులోనే కరుణ, పద్యంలాగా పలకరిస్తే చిలకరింపులు, ముందు నవ్వు కనపడి తర్వాత మురళి కనపడతాడు. ఒక బాల కుమారుడిలాగా వ్యవహరిస్తూ వాళ్ళ కుటుంబం తరఫున పుష్కరాల్లో కానీ దివ్యక్షేత్రాల్లో కానీ అన్న సంతర్పణ వగైరా వంటి కార్యక్రమాలన్నీ చేస్తూ అక్కడ పుణ్యం సంపాదించుకోవడమే కాకుండా ఇక్కడ మన మధ్యలో సేవా కార్యక్రమాలు చేసి కూడా ఆ పుణ్యఫలాన్ని పొందుతున్నాడు కరుణ కుమార్. ఒకసారి గట్టిగా వారిని కూడా అభినందించాల్సిందిగా కోరుతున్నాను. ఇక ఒక వ్యక్తిని మనం పొగిడితే ఆ వ్యక్తి మనల్ని నమ్మకపోవచ్చు, ఒక వ్యక్తిని ద్వేషిస్తే ఆ వ్యక్తి మనకు పూర్తిగా దూరం కావచ్చు. కానీ ఒక వ్యక్తిని ప్రోత్సహిస్తే ఆ వ్యక్తి జన్మంతా మనల్ని గుర్తుపెట్టుకుంటాడు. ఆ విధంగా ప్రవీణ్ గారిని మీరందరూ కనుక ప్రోత్సహిస్తే భవిష్యత్తులో మీ అందరితో మమేకమై మరింత ఉన్నతిని సాధిస్తాడని చెప్పి తెలియజేసుకుంటూ ఇంకొకసారి గట్టిగా అభినందించవలసిందిగా కోరుతున్నాను.
ఆయన చాలా కొంతమందికి కొన్ని విషయాలు తెలుసు సార్. ఇప్పుడు చాలా మంది కొత్త వాళ్ళు వచ్చారు సార్. వాళ్ళందరికీ కూడా మీకు ఎంత గొప్ప వ్యక్తి అనేది వాళ్ళకి తెలియాలి కాబట్టి చిన్న పరిచయం అండి. శ్రీమతి వేముల చెన్నమ్మ నరసింహం పుణ్య దంపతుల మమతానురాగాల ఫలంగా భగవాను ఆశీస్సు శుభాకాంక్షలతో ప్రకాశం జిల్లా సింగరాయకొండలో వేములవారి ఇంట జన్మించి సింగరాయకొండ, కందుకూరు, నెల్లూరు, గుంటూరు.
బలదాయస్య విశ్వ ఉపాసతే ప్రశిషం యస్య దేవాయ సచాయామృతం యస్య సౌఖ్య జీవన విరాజితం కస్మై దేవాయ హవిషా విధేమ. ఎవరైతే ఆత్మజ్ఞానాన్ని బలాన్నిస్తారో, ఎవరి ఆగమ అమృతత్వాన్ని ప్రసాదిస్తుందో, ఎవరి ఆజ్ఞ దేవతలందరూ శిరస వహిస్తారో, ఎవరి ఆశ శుభాకాంక్షలతో సౌఖ్య జీవనం అనేది విరాజిల్లబడుతుందో అట్టి దేవదేవుడు ఈనాటి కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ సకల శుభాలు నెరవేర్చాలని, చక్కని నాయకులుగా విరాజిల్లాలని, సామాజిక వేత్తలుగా మీరందరూ కూడా తీర్చిదిద్దబడాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ ఉన్నాను. నేటి సభాధ్యక్షుడు ఆయన ప్రావీణ్యం దేంట్లో ఎంత ఉందో కానీ మరి ఈ సంవత్సరం ఆయన చేస్తున్నా చేయబోతున్న కార్యక్రమాల ప్రకటన చూస్తే నిజంగా చాలా అభినందనీయంగా కనపడుతుంది. ముఖ్యంగా వారిలో అంతర్లీనంగా ఉన్న ఒక భావనని దాని శక్తిగా మార్చుకొని
వాసవి ప్రచోదయాత్. ఓం వాసవాంబాయ విద్మహే కుసుమపుత్రై చ ధీమహి తన్నో వాసవి ప్రచోదయాత్. ఓం వాసవాంబాయ విద్మహే కుసుమపుత్రై చ ధీమహి తన్నో కుసుమపుత్రై చ ధీమహి తన్నో వాసవి ప్రచోదయాత్. ఓం వాసవాంబాయ విద్మహే కుసుమపుత్రై చ ధీమహి తన్నో వాసవి ప్రచోదయాత్. ఓం కోరుచున్నాం.
దయచేసి అందరూ మీ కుడి చేతిని మీ హృదయాల ఆర్యవైశ్యుల కులదైవం లోకమాత శ్రీ వాసవి మాత ప్రపంచానికి చాటిన ప్రేమ, వాత్సల్యం, ఆత్మగౌరవాన్ని మనసులో నింపుకొని నేను నా కుటుంబం అంతా స్నేహం, సేవ పరమార్థంగా సమాజ శ్రేయస్సుకై కృషి చేస్తూ ఉత్తమ నాయకులుగా కొనసాగుతామని ఆర్యవైశ్యులందరి ఐక్యతకు, విశాల దృక్పథానికి, మానవతా విలువలకు ప్రతీకగా నిలిచి ఆర్యవైశ్య జాతి ఖ్యాతిని విశ్వవ్యాప్తం చేస్తానని ఆత్మసాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
మనసులో నింపుకొని నేను నా కుటుంబం అంతా స్నేహం, సేవ పరమార్థంగా సమాజ శ్రేయస్సుకై కృషి చేస్తూ ఉత్తమ నాయకులుగా కొనసాగుతామని ఆర్యవైశ్యులందరి ఐక్యతకు, విశాల దృక్పథానికి, మానవతా విలువలకు ప్రతీకగా నిలిచి ఆర్యవైశ్య జాతి ఖ్యాతిని విశ్వవ్యాప్తం చేస్తానని ఆత్మసాక్షిగా ప్రతిజ్ఞ.
జై వాసవి, జై వాసవి, జై వాసవి. ఈ రోజున గవర్నర్ గారు అందరూ అన్న ద్వారా పాత గవర్నర్లు అందరూ వచ్చినందుకు, ప్రెసిడెంట్ సెక్రటరీ అందరూ వచ్చినందుకు, ఏడు వచ్చినందుకు, క్యాబినెట్ టూ సమావేశానికి మేమిచ్చి ఆతిథ్యం తీసుకోవడానికి విచ్చేసేందుకు మీ అందరికీ కూడా నా నమస్కారములు. గవర్నర్ గారు మాకు ఇంత చక్కటి అవకాశం ఇచ్చినందుకు ఇచ్చినందుకు ధన్యవాదములు. మీలో ప్రతి ఒక్కరికి ఇటువంటి లోటు లేకుండా ఏర్పాటు చేసామని, ఇంకేమైనా ఉంటే చేస్తామని మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేసుకుంటూ.
జరగండి, జరగండి, ఇంకా బోర్డు ఖాళీ ఉంది కదండి, ఇంకా జరగండి, ఇంకా వెళ్ళండి, ఇంకా ఇంకా జరగండి సార్, ఇంకా ఖాళీ కదండి, ఇంకా జరగండి సార్, ఇంకా జరగండి, బోర్డు ఖాళీ.
వెనక్కి వెళ్ళండి, ఎదరకదు వెనక్కి.
రైట్ సార్, అందరూ సార్ చూడండి ప్లీజ్. మీరు ఎంతసేపు అయినా పర్లేదు సార్. గవర్నర్ సార్, సార్ చూడండి సార్ ప్లీజ్. ఇలా అలా పైకి చూడండి, అందరూ పైకి చూడండి సార్ ఈ కెమెరా ఇంకా. Okay ready, one more one more one more. Okay sir, sir please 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 ఒకసారి చూడండి సార్ గవర్నర్ గారు, గవర్నర్ గారు. Okay thank you. నేను బాగుందని
జై వాసవి, జై జై వాసవి.
sir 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 please
president అందరూ ఒకసారి వేదిక మీద
ఒకసారి చూడండి, ఎలా చూడమని చూడమని సార్ సార్ ఒకసారి చూడండి sir please. Single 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 sir.
Club president అందరూ కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నామండి.
బ్యాక్ వచ్చింది, back. Okay sir, thank you. Back వచ్చింది
క్లబ్ ప్రెసిడెంట్ అందరూ వేదిక మీద లైన్ నిలబడవలసిందిగా కోరుచున్నాం.
భోజనం తింటాం, సాయంత్రానికి అరిగిపోదు. కానీ మీరు చూపిన ఆత్మీయత అనేది జీవితాంతం ఉంటుంది. అలాగే నాకు తెలియకుండానే నాలో మరికొంతకాలం ఇలాగే మీకు చలాకీగా ఉండే అదృష్టాన్ని ఆ భగవంతుడు కలిగిస్తాడని సవినయంగా తెలియజేస్తున్నాను. నేను లీడర్స్ ఎవరికైనా చెప్పినా ఒకటే చెప్తాను. మా ప్రకాష్ అడగండి, నా యాక్సెప్టెన్స్ స్పీచ్ లో మీకు ఎవరికీ టార్గెట్స్ లేవు, ఒకే ఒక టార్గెట్, నవ్వుతూ నవ్విస్తూ ఆప్యాయతతో సేవలు అందించండి అని మాత్రమే మా గవర్నర్స్ చెప్పడం జరిగింది.
ఏంటంటే ర్యాంక్ పొందితే కనుక ప్రతి మీటింగ్ లో కూడా వారిని ఈ విధంగా సత్కరించడం జరుగుతుందండి. ప్రతి వారు కూడా వీరిని ఆదర్శంగా తీసుకుని మంచి ఉన్నతమైన స్థానానికి రావాలని కోరుకుంటున్నాం.
అది.
sir. Sir sir please sir. Okay thank you.
వేలాదిగా నాకు అమ్మాయిలు ఉన్నారు.
ఎక్కడికి వెళ్ళినా మీరు నా ఐకానికి వచ్చినప్పుడు గమనించుంటారు. నేను చాలా నన్ను నా దగ్గర పితృవాత్సల్యం పొందిన వాళ్ళు అంటే లేవండి అన్నా, ఒక వంద మంది ఉంటారేమో అని ఒక ఇరవై చేతులు పెట్టి ఒక్కో దగ్గర ఐదు ఐదు నిలబెట్టి వెలిగిద్దాం అనుకున్నాను. కానీ నేను ఆ రోజు నేను కూతురుగా గౌరవించిన వాళ్ళందరూ కూడా ఒక మెమెంటో లాగా Goddess Vasavi bless my daughter అని చెప్పి ఒక పక్క నా ఫోటో, ఒక పక్క అమ్మవారి ఫోటో, మధ్య గడియారం పెట్టి ఒక మెమెంటో చేయించాను. ఒక నాలుగు వందల మంది కన్నా ఎక్కువే ఉంటారు అని చెప్పి చేస్తే ఆ విషయం ఎవరికి తెలియనిస్తానని నా దగ్గర పితృవాత్సల్యం పొందిన వాళ్ళు ఎలా అనగానే వేల సంఖ్యలో వేసి చెప్పిన యాక్సెప్టెన్స్ స్పీచ్ గుర్తుంచుకొని వాళ్ళ ఆ ముగ్గురమ్మల గురించి ఆయన చెప్పాడు. ఒకసారి గట్టిగా వాళ్ళిద్దరికీ అప్పటితో అభినందనలు తెలియజేయాలి. అలా వేదిక మీద ఉన్న నాయకులు నాయకురాళ్ళందరికీ ఒకసారి గట్టిగా చప్పట్లు. జాయింట్ సెక్రటరీ మీ అందరికీ మనందరికీ చక్కటి స్వాగతం తెలియజేసి, పైపెచ్చు సీతమ్మ ఎప్పటి నుంచో పరిచయం సీత అమ్మాయి ఈ ఎంతసేపు మాట్లాడతారో అని మీ అందరిని భయపెట్టింది, కానీ అంతసేపు మాట్లాడిన అదే అందుకే అని చెప్తామంటే ఇద్దరు వచ్చారు. ఒక జిల్లా బాగా పనిచేయాలంటే ఎవరు బాగా పనిచేయాలమ్మా? మరి రీజనల్ చైర్పర్సన్స్ అందరూ కూడా బాగా పనిచేస్తే గవర్నర్ గారికి పేరు వస్తుంది. ముప్పై రెండు మంది గవర్నర్లు బాగా పనిచేస్తే ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారికి బాగా పేరు వస్తుంది కదా. ప్రపంచానికి చాటిన ప్రేమ, వాత్సల్యం, ఆత్మగౌరవాన్ని మనసులో నింపుకొని నేను, నా కుటుంబం అంతా స్నేహం, సేవ పరమార్థంగా సమాజ శ్రేయస్సుకై కృషి చేస్తూ ఉత్తమ నాయకులుగా కొనసాగుతామని ఆర్య వైశ్యులందరి ఐక్యతకు, విశాల దృక్పథానికి, మానవతా విలువలకు ప్రతీకగా నిలిచి ఆర్యవైశ్య జాతి ఖ్యాతిని విశ్వవ్యాప్తం చేస్తానని ఆత్మసాక్షిగా ప్రతిజ్ఞ.
వాత్సల్యం, ఆత్మగౌరవం మనసులో నింపుకొని నేను, నా కుటుంబం అంతా స్నేహం, సేవ పరమార్థంగా సమాజ శ్రేయస్సుకై కృషి చేస్తూ ఉత్తమ నాయకులుగా కొనసాగుతామని ఆర్య వైశ్యులందరి ఐక్యతకు, విశాల దృక్పథానికి, మానవతా విలువలకు ప్రతీకగా నిలిచి ఆర్యవైశ్య జాతి ఖ్యాతిని విశ్వవ్యాప్తం చేస్తానని ఆత్మసాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.